హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడిలో కళ్యాణ్ అనామికకు ఎట్టకేలకు కోర్టు వారు విడాకులు మంజూరు చేశారు. మరి కళ్యాణ్ రెండు పెళ్ళి చేసుకుంటాడా లేకపోతే అలాగే ఉంటాడా? ఈ విధంగా ఆలోచన చేసుకుంటూ ఉండగా అందరూ డిన్నర్ చేస్తున్నటువంటి సమయంలో ఫ్యామిలీ మెంబర్స్ రుద్రాని ఊరకుండేది ఊరకుండకుండా తినేది తినకుండా, రే ఎందుకురా అలా బాధపడతావు, అనామిక గురించి వదిలే, ఇంకా దీనికంతటికీ కారణం శనిపీడ అయినటువంటి అప్పునేరా కారణం అంటూ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చిన్నగా అలా హైలైట్ ఒక ప్రాబ్లంను అయితే క్రియేట్ చేస్తుంది. దీంతో ఫ్యామిలీ మెంబర్స్ అంతా రాజ్, తర్వాత స్వప్న, కావ్య అందరూ కూడా ఒక సీరియస్ లుక్ వేస్తారు. మీకు ఇంకా ఏం పని లేదా, ఎప్పుడు కప్పు మీద అప్పు మీద పడి ఏడుస్తుంటారు, అప్పు ఏం చేసింది అసలుకు అంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అప్పుకు సపోర్ట్ పోతారు. స్వప్న అయితే ఒక అడుగు ముందుకు వేసి నోరు మూసుకొని తింటారా లేకపోతే మీ మొగాన సాంబార్ అయితే వేయాలనా అన్నట్టు సీరియస్గా వాళ్ళ అత్తగారైనటువంటి రుద్రాణిని సీరియస్ వార్నింగ్ ఇస్తుంది. అంతేకాకుండా ధాన్యలక్ష్మి కలగజేసుకొని రుద్రాణి అని దాంట్లో తప్పేముంది, దీనికి అంతటికీ కారణం అప్పునే, నీ జీవితం ఇలా కావడానికి విడాకులు తీసుకునేదానికి విడాకుల వరకు వచ్చిన దాన్ని ఎంత కూడా అప్పునే కారణం అంటూ ధాన్యలక్ష్మి రుద్రానికి సపోర్టుగా మాట్లాడుతుంది. దీంతో రాహుల్ కూడా రుద్రాణిని సపోర్ట్ చేస్తూ వాళ్ళ అమ్మగారికి సపోర్టుగా దీనికి అంతటికీ కారణం అప్పుని, అప్పుని పరిచయం వల్లనే అనామిక అనుమానాలు పడుతూ నీకు విడాకుల వరకు వచ్చింది అని అంటూ ఒకరి తర్వాత ఒకరు విమర్శన భావాలు విమర్శనాత్మక మాటలు మాట్లాడతారు. దీనితో రాజు కావ్యాలు వాళ్ళ సిస్టర్ను వెనకేసుకొని రాకుండా ఎవరిది నిజం ఎవరిది అబద్ధము అనేటువంటి మాటలు చెబుతారు. దీంతో వీళ్ళందరి మాటలకు విసుగు చెందినటువంటి కళ్యాణ్ అసలుకు మీకు బుద్ధి జ్ఞానం అనేది ఉందా, అంతా నీ వల్లనే అమ్మ, ధాన్యలక్ష్మి వల్లనే ఇదంతా జరిగింది అని వాళ్ళ అమ్మ మీద విరుచుకుపడతారు. నువ్వే లేని అయిన దానికి లేని దానికి అప్పును అనుమానించి ఇంతవరకు తీసుకొని వచ్చావు, అసలు అప్పు చేసినటువంటి తప్పు ఏమిటి అని రాహుల్ సీరియస్గా వాళ్ళ అమ్మగారి మీద వార్నింగ్ ఇస్తారు. నీతో నీ వల్లనే కదమ్మా ఇంతవరకు వచ్చింది, విడాకుల వరకు వచ్చింది అని రాహుల్ ధాన్యలక్ష్మికి చాలా చురకలు అంటిస్తాడు.
చురకలు.
దీంతో కళ్యాణ్ తండ్రి గారు కలగజేసుకొని, ధాన్యలక్ష్మి ఎందుకు ఇలా మాటలు మాట్లాడుతున్నావు, రుద్రాణి అంటే మనిషిలేకి చేరిక అయినది కాదు కాబట్టి ఏమైనా మాట్లాడుతుంది, మీరందు మీరు కూడా అలానే మాట్లాడితే ఎలా, రుద్రానికి మీకు తేడా లేదా అంటూ అందరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అక్కడ నుంచి అన్నం తినే చోటు నుంచి వదిలేసి మనస్సు భారంతో రూమ్లోకి గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళినటువంటి రా కళ్యాణ్ దగ్గరికి కావ్య వెళ్ళి మనసు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో ఊరుకో కళ్యాణ్, బాధపడద్దు, ఇంక ఎలాగో జరిగినది జరిగింది, ఇంకా మా చెల్లెలు అప్పు కూడా ఖాళీగానే ఉంది, వీలైతే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాములే అనేటువంటి ఫీలింగ్ తెప్పించేలాగా మాట్లాడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జరిగేది కూడా అప్పు కళ్యాణ్ పెళ్ళి చాలా దగ్గరలోనే ఉంది అన్నట్లు ఈ యొక్క లక్షణాలను చూస్తుంటే కనిపిస్తుంది. కావ్య కూడా మా అప్పును ఈ ఇంటికి పెళ్లి చేసే ముగ్గురం బాగా హాయిగా అక్క చెల్లెళ్ళు అందరం ఒకటే చోట ఉండొచ్చు అనేటువంటి ఫీలింగ్స్తో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి.